కనికరము కలిగిన దేవుడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు మన పరలోకపు తండ్రి మహిమపరచుబడునుగాక. మన ప్రభువు మన కొరకు ఈ 20వ తారీఖును సిద్ధము చేసి ఇచ్చి ఉన్న దానికై ఆయనకి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ ప్రార్థన మీరు విని వ్యక్తిగతంగా ప్రార్థించుకోండి. ప్రభువులో బలవంతులుగా ఉండండి. కీర్తనలు 5వ కీర్తన 3వ వచనాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, దయామయుడ, కృపామయుడ, జాలి కలిగిన మా ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయన, గడిచిన దినాలంతటిలో మీ కృపను, మీ మహిమను, మీ కాపుదలను మాకు నాకు అనుగ్రహించి, ప్రేమ కలిగిన దేవ, ఈ 20వ తారీఖు దినము మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము చేయవలసిన ప్రతి పని భారము మీ చేతిలోకి అప్పజెప్పుకుంటున్నాం. నీ సేవకుడుగా నన్నును నా కుటుంబాన్ని ఆదరించండి, మేలుకరముగా ఉంచండి. నీ పని కొరకై నాయన ఈ రోజంతేను శ్రమపడుటకు, ఆత్మలను రక్షణలోనికి నడిపించుటకును సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ప్రేమ కలిగిన దేవ, ఈ దినాన్ని నీ ప్రియులు నాయన ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలు చేయుచుంటుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ ప్రియులు డ్యూటీలు నిమిత్తమై వెళ్తున్నారు, వ్యాపారాలు నిమిత్తమై వెళ్తున్నారు, అలాగే ముఖ్యంగా బంధువుల గృహాలకు వెళ్ళాలి అని ఇట్లా ఈరోజు ప్రయాణాల్లో సహాయం చేయండి నాయన. ఈరోజు ఫ్లైట్ ప్రయాణాల్లో అన్ని విధములుగా మీ కాపుదలిచ్చి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈరోజు చదువుకునే విద్యార్థులు నాయన, అంగన్వాడికి వెళ్ళవలసిన చిన్న బిడ్డలు నాయన మారాము చేయకుండా వెళ్తానికి సహాయం చేయండి. అలాగే నాయన మరి స్కూల్కి, బడులకి, డిగ్రీ కళాశాలకు నీ ప్రియులు వెళ్ళి ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు. కృపామయుడ, దయామయుడ, నీ దయగల హస్త బలము చొప్పున నడిపించండి. 10th పరీక్షలకి, అలాగే నేను ఇంటర్ పరీక్షలకి నీ ప్రియులు సిద్ధమయ్యి ఆయన కలిగి ఉన్నారు, సహాయం చేయండి. ఆయన పరీక్షా సీజన్లో నీ ప్రియులు బాగుగా పరీక్షలు రాయుటకు సహాయపడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా, గర్భఫలములు లేనివారు మీరిచ్చు గర్భఫలాలు ఆశీర్వాదాలు కొరకు ఎదురు చూస్తున్నారు. కృపామయుడా, దయామయుడా, సహాయం చేయండి. నీవిచ్చే గర్భఫలాలను నాయన త్వరగా వారికిచ్చి వారిని ఆదుకోండి, ఆనందాన్ని కలగచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు నాయన ఎవరైనా అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉంటుండగా ఓదార్పును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటూ, ఆత్మ సంబంధంగా నీలో ఎదుగుచూ ఉన్న నీ ప్రియులకు నాయన నీ సహాయాన్ని అనుగ్రహించమని, మీ బ్లెస్సింగ్ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నాయన భార్యాభర్తల మధ్యన మంచి అండర్స్టాండింగ్ ఉండటానికి సహాయం చేయండి. మాటలు పోరు కానీ క్రియలు పోరు కానీ లేకుండా కుటుంబాల్లో ఉన్న పిల్లలు డిస్టర్బ్ కాకుండా వారు నాయన జాగ్రత్తగా నీ నామములో సాగుపోటకు సహాయం చేయండి. అలాగే పిల్లల విషయంలో కూడా కృప అనుగ్రహించండి. కొందరు నాయన సెల్ ఫోన్ ద్వారా గేమ్ వాడి నాయన అనేక వేలాది రూపాయలు పోగొట్టుకుని నాయన ఆ తరువాత మత్తు పదార్థాలకు లోనయ్యి ఆ విషయం బయటికి చెప్పలేక అప్పు తీర్చలేక ఎందరో ఇరుకుని పడుతూ ఉన్నారు తండ్రి. పిల్లలకు నాయన ఇలాంటి ఉచ్చులు ఒగ్గుతున్న అపవాదిని ఇలాంటి యాప్ల ద్వారా నాశనం అవుతున్న ఇవన్నీ కూడా తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు నాయన ఇగోనైనా రోగాలు కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ రోగం నన్ను నువ్వే విడిపించాలి ప్రభువా, నా నుండి ఈ రోగాన్ని తొలగించే దేవుడు నీవేనని నాయన నీ ప్రియులు నాయన ఎంతగానో విశ్వాసంతో నీ దగ్గర ప్రార్థన చేయించుకుంటూ ఉన్నారు తండ్రి. సహాయం చేయండి నాయన. స్వస్థతపరచువాడు, కృపామయుడు, జాలి కలిగిన దేవుడవు నాయన. ఇగో నా ప్రభా, మరి శరీర సంబంధంగా ఎందరో నాయన గుండె సంబంధమైన వ్యాధులతో, అలాగే బోన్ క్యాన్సర్తో, బ్లడ్ క్యాన్సర్తో, షుగర్తో, బీపీలతో ఇలా ఎందరో నా ప్రభా రోగాలతో ఉండి ప్రార్థించుకుంటూ ఉన్నారు. నీవు తప్ప ఎవరు చేస్తారు సహాయం? నీ కృపతోనే నాయన వారు రోగాలను జయించగలుగుతారు. నేను మెడిసిన్ వాడుతూ ఆసుపత్రుల్లో ఉన్నా నీ కృప లేనిదే నాయన స్వస్థత లేదు నా ప్రభా. సహాయం చేయండి నాయన, మీరే స్వస్థత పరచుమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందు నా ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ఆసుపత్రిలోంచి గృహాలకు చేరుటకు నీ కృప అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయన వడ్రం పనితో, తాపి పనితో నీ ప్రియులు నాయన ఆ ఇంటిని పోషించుకుంటూ ఉన్నారు. సహాయం చేయండి. చెరువులేసి నష్టపోయిన వారు ఉన్నారు, కృప అనుగ్రహించండి నాయన. మెట్ట రైతులు కూడా మంచిగా ఆరోగ్యంగా నాయన పంటలు పండించుకునే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన నూతనంగా పంటలు ప్రారంభమవుతూ ఉంటుండగాను కూడా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మంచి దిగుబడులు ఉండే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. పోలు జాబ్లో ఉన్న ప్రియులు ఎందరో ప్రార్థనా పరులై ఉన్నారు. వారందరినీ దర్శించండి, ఆదరించండి. నాయన డాక్టర్ జాబ్ చేస్తూ నాయన నీ యందు విశ్వాసంలో ఉండి పరిచర్య చేస్తున్న వారిని మీ కృపలో బలపరచండి నాయన. భారతదేశంలో ఉన్న నీ ప్రియులందరూ కూడా మతోన్మాదం వైపు కాకుండా దేశ అభివృద్ధి వైపు వెళ్ళేలాగా సహాయం చేయండి. యువతని రాజకీయ లబ్ధి కొరకు అనేకులు పాడు చేస్తూ ఉన్నారు. యువత మనసును మార్చమని ప్రార్థిస్తున్నాం నాయన. అందరూ ఐక్యతగా ఉండేలాగా, అందరూ నీ కృపలో వర్ధిల్లేలాగా భారతదేశాన్ని మీ యొక్క మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా సహోదరులు ఈ రంజాన్ సీజన్లో నయన వారు రాత్రంతయును బహుగా శ్రమ పడుతూ ఉన్నారు తండ్రి. కృపిచ్చి ఆదరించండి నాయన, నీ కృపతోనే దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇంకా నాయన నీ ప్రియులు ప్రయాణాలు చేయవలసి ఉంటుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. జీతాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. వారు పడిన ఆ కష్టాన్ని బట్టి జీతం, జీతాన్ని బట్టి వారికి ఆనందాన్ని కలిగించండి. ఇంటికి వెళ్ళిన తర్వాత డబ్బు వృధా కాకుండా మంచిగా ఉండేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఆయన బతాకా విషయంలో మేలు చేయండి, కృప అనుగ్రహించండి నాయన. మరి ఇమిగ్రేషన్ ఫారాల్లోనైనా ఫిలప్ అవ్వటానికి ప్రయాణాల్లో సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అలాగేనైనా మరి వీసాలు తీసి మరి ఎవరినైనా రప్పించుకుంటూ ఉంటుండగా వచ్చిన వారి వలన రప్పించుకున్న వారికి ఇబ్బంది లేకుండా సహాయం చేయండి. అలాగే వెళ్ళి అక్కడ మంచిగా పనిచేసుకోవటానికి నూతనంగా వెళ్ళిన వారు బెంగ లేకుండా, ఆందోళన పడకుండా నాయన వారు మంచిగా పనిచేసుకునే కృప అనుగ్రహించండి నాయన. కొందరు ఫోన్లో చెప్పిన మాటలను బట్టి కూడా భయాందోళన పడి పని మీద ఇంట్రెస్ట్ లేని వారుగా ఉన్నారు నాయన. స్నేహితుల్లోనే కొందరు కపటి వారు, ఇతడు వచ్చి పని చేసుకుంటే బాగుపడితే కుదరదని నాయన వారికి చెప్పే మాటలు చెప్పకుండా చెప్పకూడని మాటలు చెప్పి ఆందోళన చేసేటువంటి ఆ యొక్క చెడు క్రియను తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. కృపామయుడా, దయామయుడా, కొందరు బలహీనతలతోనే ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, సహాయం చేయండి ఆయన, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయండి, మీ మహిమతో మీరు నింపండి నాయన. ఈరోజు కీర్తనల గ్రంథంలో ఈ మాటలు మేము చదువుకున్నాం. ఈ వచనముల ద్వారా మమ్మలను బలపరచండి. మీ కుమారుడైన యేసుక్రీస్తులో అనేకులు ఈరోజు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి.
రక్షణ పొందుకున్న పాపి ఉజ్జీవం కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ దినమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ, నిన్ను మేము ఘనపరుస్తూ మహిమపరుస్తూ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.